హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. చిట్టి శనగల మసాలా. అరకప్పు చిట్టి శనగలు దాంట్లోకి నీరు పోసి నానబెట్టుకోవాలి. ఒక 12 అవర్స్ బాగా నానాలి. నానాక శుభ్రంగా కడిగి వాటిని ఉడకపెట్టాలి. శనగలు బాగా ఉడికాక ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేయాలి. తర్వాత 2 పొంగుల తర్వాత దించేయాలి. ఒక గిన్నె తీసుకొని పోపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో ఆవాలు, జీలకర్ర, సాయిపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాక ముందుగా ఉడకబెట్టిన శనగలను దీనిలో యాడ్ చేసుకోవాలి. ఒక వెడల్పు గిన్నె తీసుకొని దానిలోకి ఈ శనగలని తీసుకోవాలి. దాంట్లోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను తీసుకోవాలి. అలాగే పుదీనాని సన్నగా తరిగి తీసుకోవాలి. దానిలో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నిమ్మరసం యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని మిక్స్ చేసుకుంటే చిట్టి శనగల మసాలా రెడీ. దీన్ని పిల్లలకి పెద్దలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Thank you for watching.